Welcome to Swayampaakam. ఈరోజు రెసిపీ వచ్చేసి విరిగిన పాలతోని మిల్క్ కేక్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. నాకు ఇక్కడ వన్ లీటర్ వరకు పాలన్నీ విరిగిపోయావండి. ఈ ఇరిగిన పాలలో కొంచెం పాల శాతం ఉంటుంది కాబట్టి వన్ టేబుల్ స్పూన్ వరకు వెనిగర్ని వేసుకుంటున్నానండి. వెనిగర్ ప్లేస్లో హాఫ్ లెమన్ అయినా పిండుకోవచ్చండి. ఈ వెనిగర్ వేసుకున్నాక స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు పాలను మరిగించుకోవాలండి. ఇంకా పాల శాతం ఏమైనా ఉంటే ఇరిగిపోయే ఇరిగిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నె మీద ఇలా జల్లెడని ఒకటి పెట్టుకోవాలండి. ఇప్పుడు వాటర్ని సపరేట్గా పన్నీర్ సపరేట్గా చేసుకొని వడగొట్టుకోవాలండి ఈ పాలు అనేవి. ఇదిగోండి, మనకు పన్నీర్ అనేది ఇలా సపరేట్ అయిపోతుంది. ఈ పన్నీర్ అనేది కొంచెం పులుపు వాసన వస్తుంది కాబట్టి ఒక ఓ నాలుగైదు సార్లు బాగా వాష్ చేసుకోవాలండి. ఈ పన్నీర్ని ఈ బాగా వాష్ చేసుకున్నాక వాటర్ అంతా బాగా పిండుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకొని మనం వాష్ చేసుకున్న పన్నీర్ అనేది కడాయిలో వేసుకోవాలండి. మనం ఎక్కడైతే ఈ స్వీట్ని చేసుకుంటామో అడుగు మందం గల గిన్నె తీసుకుంటే మంచిదండి, మాడిపోకుండా ఉంటుంది. ఇందులో రుచికి తగినంత పంచదారని వేసుకోవాలండి. నేను అరకప్పు వరకు పంచదారని వేసుకుంటున్నాను. పంచదారని వేసుకొని ఇలా కలుపుతుంటే పంచదార త్వరగా కరుగుతుందండి. ఇలా పంచదార కరుగుతుంది కదండి, ఆ టైంలోనే గరిటెతోని గట్టిగా స్మాష్ చేస్తూ ఉంటే మనకి స్వీట్ అనేది మెత్తగా వస్తుందండి, గట్టిగా రాకుండా. ఇలా కలుపుతూ ఉంటే పంచదార అంతా దగ్గర పడుతుంది కదండి. అప్పుడు ఇందులో కొద్దిగా కుంకుమ పువ్వుని వేసుకుంటున్నానండి నేను. అలాగే వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకుంటున్నాను. అలాగే పాల పౌడర్ ఉంటుంది కదండి ఎవ్రీడే ఇది, నేను ఒక టెన్ రూపీస్ ప్యాకెట్ ఒకటి పాల పౌడర్ మొత్తం వేసుకుంటున్నాను ఇందులోని. వేసుకొని ఇలా కలుపుతూ ఉంటే ఈ స్వీట్ నుంచి మనకు ఆయిల్ అనేది రిలీజ్ అవుతుందండి. కాసేపటికి ఇలా రిలీజ్ అవుతుంది కదండి. అప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని పప్పు గుత్తో కానీ లేదా స్మాషర్తో కానీ గట్టిగా ఈ స్వీట్ని బాగా స్మాష్ చేసుకోవాలండి. ఇలా స్మాష్ చేసుకుంటే మనకు స్వీట్ అనేది మెత్తగా వస్తుంది. ఒక రెండు నిమిషాలైనా ఈ స్మాషర్తోనే మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఇలా స్మాష్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ స్వీట్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా బౌల్లోకి తీసుకున్నాం కదండి. ఈ స్వీట్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. బౌల్లోని స్వీట్ని వేసుకున్నాక ఇలా స్ప్రెడ్ చేసుకుని మూత పెట్టుకొని పూర్తిగా చల్లని దాకా పక్కన ఉంచుకోవాలండి ఈ స్వీట్ని.
పూర్తిగా చల్లారినాక నేను మూత తీసి చూపిస్తున్నానండి. పూర్తిగా చల్లారినాక డీమోల్డ్ చేసుకోవాలండి. చాకుతో ఫోర్ సైడ్స్ ఎడ్జెస్ అనేవి రిమూవ్ చేసుకోవాలండి. ఇలా రిమూవ్ చేసుకోవడం వల్ల డీమోల్డ్ చేసుకోవడం ఈజీగా స్వీట్ అనేది డీమోల్డ్ అయిపోతుందండి. ఒక ప్లేట్లో ఇలా డీమోల్డ్ చేసుకొని మనం నచ్చిన షేప్లో అనేది కట్ చేసుకోవచ్చండి. చాలా స్మూత్గా ఉంటుంది స్వీట్ అనేది. చూడండి, చూడ్డానికి సేమ్ కలాకండ్ లాగా కనిపిస్తుంది స్వీట్ అనేది. దీని షెల్ఫ్ లైఫ్ ఒక టూ టు త్రీ డేస్ వరకే ఉంటుందండి, ఎక్కువ రోజులు ఉండదు స్వీట్ అనేది. దీంతో డ్రై ఫ్రూట్తో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. మీకు కనుక ఎప్పుడైనా పాలు ఇరిగిపోతే ఈ విధంగా స్వీట్ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.